ఆళ్లగడ్డలో కదం తొక్కిన తిరంగా ర్యాలీ అమరవీరుడు మురళీనాయక్ నివాళులర్పిస్తూ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఆళ్లగడ్డలో అమరవీరుడు మురళీనాయక్ నివాళులర్పిస్తూ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. స్థానిక శ్రీరామ ఫంక్షన్ హాల్ నుండి కొవ్వొత్తులు చేతబట్టుకుని భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ మున్సిపల్ కార్యాలయం మీదుగా నాలుగు రోడ్ల కూడలి వరకు ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రి పక్కన ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పాకిస్తాన్ లాంటి తీవ్రవాదులను మట్టు పెట్టి ప్రజల కోసం పోరాడిన ప్రతి జవాన్కు సెల్యూట్ చేస్తున్నట్లు తెలిపారు. అలాగే భారతదేశం కోసం పోరాడి అమరులైన జవాన్లకు నివాళులు అర్పిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో తాలూకా టీడీపీ నాయకులు భార్గవ్ రామనాయుడు, టీడీపీ పార్టీ పరిశీలకుడు Govardhan Reddy, Srikanth Reddy, rural C I Muralidhar Reddy, town C I Yugandhar, వివిధ గ్రామాల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నో రోజుల తర్వాత మన దేశ జెండా ఈ విధంగా చేతిలో పట్టుకొని నడుస్తుంటే ఏదో తెలియని ఒక ఒక గొప్ప అనుభూతి ఈరోజు మాకందరికి కూడా కలుగుతుంది. ఎందుకంటే ఏదైనా ఎప్పుడైనా మన దేశం పైన ఎవరైనా ఒక పల్లెత్తి ఒక మాట అన్నా కన్నెత్తి చూసినా జవాన్లే కాదు, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా రియాక్ట్ అవుతారనేది మనము ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మొన్న ఉగ్రవాదులు ఏదైతే దాడి చేసినారో దానికి ఆ బాధ ఏ విధంగా కేవలం ఆ కుటుంబాలకే కాదు, మతం పేరు చెప్పి ఏ విధంగా వాళ్ళు ఆ సంఘటన ఆ కుటుంబాలనే కాదు, ఈరోజు దేశంలో ఉన్న ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి కూడా అది మా ఇంట్లో జరిగింది, మా వాళ్ళకి జరిగింది అనే ఒక భావనలో ఈరోజు మేమందరం కూడా ఉన్నాము. ఈరోజు దానికి ఏ విధంగా ఉగ్రవాదుల్ని ఏ విధంగా పాకిస్తాను ఇళ్లలో కూర్చోబెట్టుకొని వాళ్ళని తిండి పెట్టి మేపుతున్నారో వాళ్ళకి బుద్ధి చెప్పడానికి మరి మోదీ గారు కేవలము అది వాళ్ళ ఇంట్లో చనిపోయినారనో వీళ్ళింట్లో చనిపోయినారనో కాదు, ఇది దేశం పైన వచ్చేదని చెప్పి ఏ విధంగా పాకిస్తాన్ పైన విరుచుకుపడ్డారనేది ఈరోజు మన కళ్ళారా కూడా చూసినాం. ఈరోజు ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా మోదీ గారు చేసిన దానికి ఆయన ధైర్యాన్ని మెచ్చుకోవడమే కాకుండా దేశం మన ఇండియా పైన ఎవరైనా పల్లెత్తు ఒక మాట అన్నా లేకపోతే మన దేశం వైపు చూసినా ఏదైనా చేస్తామని బెదిరింపు చేయాలంటే కూడా భయపడే ఈరోజు భయపడే స్థాయికి ఈరోజు ప్రపంచాన్ని తీసుకొచ్చినారంటే మొదట అందరి తరపు నుంచి మోదీ గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు దేశభక్తి దేశభక్తి అనేది ఏ విధంగా నర నరాల్లో మనందరికీ ఉందనేది మరొకసారి మేమందరం మన రాష్ట్రం నుంచి మేమందరం కూడా మీకు మద్దతు ఇస్తున్నాము, ఉంటామని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వమే కాకుండా రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జెండా పట్టుకొని ఇది నా దేశం, నా వాళ్ళ జోలికి వస్తే మీ అంతు చూస్తామనే ఒక ఒక మెసేజ్ ని ఈరోజు చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఇతర దేశాలకు ఇస్తున్నారంటే ఈరోజు మోదీ గారి కరేజ్ ని ఆయన చేసిన దానికి ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలుపుతూనే ఈరోజు మేమందరం కూడా ఇక్కడ ర్యాలీ చేయడం జరిగింది. పార్టీ జెండా తర్వాత మళ్ళీ దేశ జెండా పట్టుకొని చాలా రోజులైంది. ఈరోజు దేశ దేశంలో ఎన్నో నిర్ణయాలు కేంద్రంలో తీసుకుంటున్నారు. మనము ప్రతిసారి ఇళ్లలో కూర్చొని ఎందుకు ట్యాక్సులు పెంచినారు, ఎందుకు ఇంత పెంచినారు, అంత పెంచినారు అని చెప్పి మనం కమెంట్స్ చేస్తుంటాము. కానీ ట్యాక్స్ పెంచే ప్రతి ఒక్క రూపాయి కూడా ఈ రోజు దేశ భద్రత కోసం వాడుతున్నారని చెప్పి ఈ రోజు మాకు అర్థమైంది. కాబట్టి తప్పకుండా మేమందరం కూడా ఎల్లప్పటికీ ఎన్డీఏ ప్రభుత్వం కావచ్చు, రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల్లో ప్రజలందరూ కూడా మోదీ గారికి ఎల్లప్పటికీ మద్దతు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.